సామాన్య congress కార్యకర్త నుండి ఎమ్మెల్సీగా ఎదిగినటువంటి కేతావత్ శంకర్ నాయక్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక సామాన్య congress పార్టీ కార్యకర్తకు ఎమ్మెల్సీ అవకాశాలు కల్పించిన జానారెడ్డికి అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ ధన్యవాదములు తెలియజేశారు. మంగళవారం దామరచర్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
మంగళవారం దామరచర్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల congress పార్టీ అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ మాట్లాడుతూ సామాన్య congress కార్యకర్త నుండి ఎమ్మెల్సీగా ఎదిగినటువంటి కేతావత్ శంకర్ నాయక్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక సామాన్య congress పార్టీ కార్యకర్తను గుర్తించి ఆయన ప్రజలకు చేసినటువంటి సేవలను గుర్తించి ఈరోజు కేతావత్ శంకర్ నాయక్ని ఎమ్మెల్సీగా కావడానికి చక్రం తిప్పిన congress సీనియర్ నాయకులు పెద్దలు కుందూరు జానారెడ్డికి, ఏసీసీ పెద్దలకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కి, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, జిల్లా ఎంపీ కుందూరు రఘువీర్రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డికి, telangana రాష్ట్ర ఎమ్మెల్యేలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా congress పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, ఒక గిరిజన ముద్దుబిడ్డ ఆపద ఉందని అర్ధరాత్రి తలుపు కొట్టిన ప్రతి పేదవాడికి తన వంతు సహాయం చేస్తూ congress పార్టీ కార్యకర్తలను పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కంటికి రెప్పలా కాపాడుతూ తను చేసిన అనేక ప్రజాసేవలను గుర్తించి ఈరోజు congress పార్టీ ఒక గిరిజన బిడ్డకి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి చట్టసభల్లో అడుగుపెట్టే విధంగా కృషి చేసినందుకు congress పార్టీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల congress నాయకులు పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై congress, జై congress. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై congress, జై congress.
ఈరోజు మన దామరచర్ల ముద్దుడైన కేతావత్ శంకర్ నాయక్ గారి, నల్గొండ డిసిసి గారికి congress పార్టీ అధిష్టానం సేవలను గుర్తించి మన పెద్దలైన జానారెడ్డి గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి, వెంకటరెడ్డి గారికి, మన మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ అన్న గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మన మండల నాయకులందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ సందర్భంగా పెద్దలందరికీ కూడా మా మండల పార్టీ పక్షాన అందరి నాయకులకి ఈ ఈ ఎంపిక సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద మాకు బహుమతి ఇచ్చినందుకు మేము వాళ్ళకి వేల వేల రుణపడి ఉంటామని చెప్పి మేము చెప్పు ముగిస్తున్నాం.
కేతావత్ శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన సందర్భంగా పెద్దలు జానారెడ్డి గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా గిరిజన ముద్దు బిడ్డకు ఇన్ని సంవత్సరాలకైనా ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ మా మండల తరపున దామరచర్ల మండల ఉమ్మడి దామరచర్ల మండల ప్రజల పక్షాన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
రైట్.
రైటా? ఇక్కడ? రైట్.
మీరు అడిగారు.